ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఒకటే ఉందా ఇది? సింగిల్ ఎద్దా? ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులు అవుతుంది. ఏ ఊరు మనది? పోతులపాడు మండల్, మానవపాడు మండల్, పోతులపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత రేటు ఇప్పుడు ఇది? 70,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరైనా మళ్ళా? 60,000 అడుగుతున్నారు. నువ్వే అడిగి చెప్తున్నావు. 65,000 అయితే ఫైనల్ ఇస్తావు. ఏం పేరు? శివకుమార్. కడలేసిందా? కడపలేసిందా? పని అయితే బాగోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎడమ సైడ్ ఎక్కువ పోతుందట. రైట్ సైడ్ కూడా సూపర్ పోతుందట. నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. నేను 9110714856. ఫండ్స్, పోతులపాడు, మానవపాడు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు నచ్చితే సేల్ కాకపోతే.